హాయ్ అండి, wish you happy new year. జొన్న పిండితోని మెంతెం కూర ఆకేసి parotaను తయారు చేస్తున్నాను. ఆ తయారీ విధానాన్ని ఎలా చేయాలో చూపిస్తాను రండి. హాయ్ అండి, ఈరోజు మెంతెం కూర parotta చేసుకుందాం జొన్న పిండితోని ఆకుకూర. ఇక మెంతెం కూర అంతా చిన్నగా చించి పెట్టుకున్నా నేను. దీన్ని చిన్న చిన్న కట్ చేసుకుందాం. ఎంత సన్నగా మంచిగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. మెంతెం కూర ఆరోగ్యానికి చాలా మంచిది, కానీ మనం వాడడం ఎక్కువ చేదు ఉంటుంది అనేసి. కానీ ఆకు చేదు ఉండదు, మెంతులు మాత్రం మాత్రమే చేదు ఉంటాయి. అందుకే తల వెంట్రుకలు తెల్లగా కావడానికి మనం అవి ఇవి తింటున్నాం కాబట్టి అట్లా అవుతున్నాయి. మెంతే ఆకుకూరలు తినడం వలన మంచి విటమిన్ ఉంటుంది. చంటి పిల్లలకు కూడా చాలా మంచిది, చిన్నపిల్లల తల్లులకు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది ఇది. సన్నగా కట్ చేసుకుందాం. కాడలు వేసుకోవద్దు, కాడలు వేసుకుంటే చేదు వస్తుంది. ఏ కూరలు వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. రెండు కట్టలైనా సరే రోజుకు మామూలుగా వండుకునే కూరలో వేసుకొని వండుకున్నాం అనుకో, దాని రుచి పెరుగుతుంది. జొన్న పిండి అండి రెండు కప్పులు తీసుకుందాం. రెండు క్యారెట్లు తీసుకుందాం. దాన్ని సన్నం తురుముకు కలుపుకుందాం. దాంట్లో దీన్ని సన్నము తురుముకుందాం. దీంతో చిన్నపిల్లలు కూడా మంచిగా తింటారు. ఇట్లా సన్నము దాంట్లో కనిపించకుండా మిక్సీ చేసినాం అనుకో మంచిగా తింటారు. కూరగాయలు తినని వాళ్ళకు ఇట్లాంటివి చేసి పెడితే హాయిగా తింటారు. పచ్చిమిరపకాయలు, అల్లము, ఎల్లిపాయలు, జీలకర్ర మూడు నాలుగు కలిపి దంచుకొని పిండిలా కలుపుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపెచ్చగానే దంచుకోవాలి. ఎందుకంటే మనం తింటుంటే పంట కింద పడితే మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఎల్లిపాయలు, జీలకర్ర కానీ రోట్లో దంచుకున్న టేస్టే వేరే ఉంటుంది. అయిపోయిందండి. ఇంకా చాలా ఎక్కువ మెత్తగా రుద్దుకోవద్దు. మెంతెం కూర అండి, క్యారెట్, కొంచెం కరివేపాకు, కచ్చపెచ్చ దంచుకున్న కారము, వెల్లుల్లిపాయలది, టేస్ట్కు సరిపడా సాల్ట్, కొంచెం పసుపు. దీన్ని మంచిగా కలుపుకుందాం. అన్నీ వేసినాం కదా, దీంట్లో తడి ఉంటుంది. వేడి నీళ్ళు పెట్టుకున్న స్టవ్ పైన, అంతలోపు ఇది కలుపుకున్నాం అనుకో నీళ్ళు తక్కువ పడతాయి. జొన్న పిండి కదా, వేడి నీళ్ళు పోస్తేనే మంచి జిగు వస్తుంది, చల్ల నీళ్ళు పోస్తే రాదు. రొట్టె పిండికి ఎలా కలుపుకుంటామో అట్లనే కలుపుకోవాలి. కొన్ని కొన్ని పోసుకుంటాం. నాకు చెయ్యి పెట్టేదాకా కాదు, కాకపోతే కాలుతుందనేసి స్పూన్ పెట్టాల్సి వస్తుంది. పిండి కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది చూడండి. జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసినాం కదా, మస్తు స్మెల్ బాగా వస్తుంది. రొట్టె పిండి రొట్టెకి ఎట్లా కలుపుకోవాలని అట్లే కలుపుకోవాలి. రెడీ అయిందండి ముద్ద. చాలు, ఇంతకన్నా ఎక్కువ లూజుగా తడుపుకోవద్దు. చాలు, ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు. ఇక కావాల్సినంత ముద్ద తీసుకుందాం parotta చేసుకోవడానికి. కొంచెం పొడిపిండి వేసుకుందాం. వేసుకొని చేతిని కావాల్సినంత సైజు చేసుకోవచ్చు. ఏళ్ళ మీదనే చేసుకోవాలి, కొట్టకూడదు గట్టిగా. జర దొడ్డుగానే వస్తాయి, మరీ పలచగా ఉండదు. ఎట్లాగా షుగర్ పేషెంట్ వాళ్ళు రోజు నైట్ రొట్టెనే తింటారు కాబట్టి డైట్ కోసం ఇట్లా వేసుకున్నారనుకో షుగర్ని కూడా కంట్రోల్ ఉంచడానికి మెంతం కూర చాలా పనిచేస్తుంది. అందుకు రోజు మనం తినే వంటల్లో వాడుకోవడానికి వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు తెచ్చుకొని వాడుకుంటే బాగుంటుంది. మన హెల్త్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ ఆకుకూరలు అంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు బావుల దగ్గర న్యాచురల్గా వండే ఆకుకూరలు ఉంటుండే. అవి తెచ్చుకొని బాగా పొనగంటి కూర, తోటకూర, గునుగూర ఇట్లాంటివి తెచ్చుకొని మనం వండుకొని తినేటోళ్ళు పెద్దోళ్ళు. అప్పుడు జొన్న రొట్టెలు, ఆకుకూరలు తెచ్చుకొని ప్రకృతి నుండి వచ్చిన కూరలు కాబట్టి తెచ్చుకొని తినేది. ఇప్పుడు తినకపోవడం వల్లనే ఇవన్నీ రోగాలు వస్తున్నాయి. రెడీ అయిందండి, ఇంకా తీసుకెళ్ళి కాల్చుకుందాం. ఇది parota కాబట్టి కొంచెం లైట్గా ఆయిల్ పెన్నానికి వేసుకుంటే బాగుంటుంది. నీళ్ళ తడి నీళ్ళతో తడిగేద్దాం కొంచెం. చిన్నగా సిమ్ములో పెట్టుకొని కాల్చుకోవాలి. అయ్యి మంట పెడితే పైన పైన కాలుతుంది. తిప్పేసుకుందాం. ఇప్పుడు ఒక సైడ్ కాలింది, మెల్లగా తీసుకొని ఇంకో సైడ్ వేసుకుందాం. రెడీ అయిందండి. ఇప్పుడు కాలింది తీసుకుందాము. మిగతావి కూడా అట్లనే రెడీ చేసుకొని అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. చేసుకోవడం అయిపోయిందండి. దీన్ని పెరుగుతోని కానీ టమాటా పచ్చడితోని కానీ తిని టేస్ట్ చెప్తా. బాగుంటుంది దీంతో తింటే. బాగుంది టమాటా పచ్చడితో కూడా, కొంచెం పెరుగుతో కూడా బాగుందండి. సూప్ మెంతకూర పరోటా మీరు కూడా తయారు చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.